Welcome to SNEHA FARMS. మా SNEHA FARMS video చూసిన ప్రేక్షకులు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. నక్షత్రాల గురించి చెప్పమన్నారు. నక్షత్రాలు ఇరవై ఏడు. అయితే ఇరవై ఏడు నక్షత్రాలు కూడా మీకు పౌర్ణమి వెళ్ళిన నాలుగు రోజులు తదనంతరమే నడుస్తాయి. పౌర్ణమి వెళ్ళాక పాడ్యమి, విద్య, తదియ, చవితి వెళ్ళిపోవాలి. పంచమి కాడి నుంచి అప్పుడు ఇంకా చీకటి మొదలవుద్ది, అప్పటి నుంచే ప్రారంభమవుద్ది. అందులో ఇరవై ఏడు నక్షత్రాలు ముఖ్యంగా నడిచే నక్షత్రాలు భరణి, కృత్తిక. వీటి గురించి మీకు చెప్పడం జరిగింది. భరణి, కృత్తిక అది చీకట్లో రావాలి. భరణి, కృత్తిక, తర్వాత ఈ విశాఖ ఒకటి, అనురాధ, జ్యేష్ఠ. అంటే ఈ వరుసగా చెప్పవచ్చు, చెప్పలేకపోతే మీకు. విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, తర్వాత శ్రవణం ఒకటి, శ్రవణ నక్షత్రం, శ్రవణ నక్షత్రం, ధనిష్ట, శతభిషం. ఇలాగ కొన్ని నక్షత్రాలు మాత్రమే ఈ చీకట్లో వచ్చినప్పుడు అది నక్షత్ర పందెం కేవలం పైరంగు అనమాట. ఒక ఎరుపుకి వెళ్తే ఎరుపే పట్టుకుంటుంది, పసిమి అంటే పసిమి, తెలుపు అంటే తెలుపు, తెలుపుగా నెమలి అంటే తెలుపుగా నెమలి, అలాగే నెమలి అంటే నెమలి, తెలుపుగా నెమలి వేరు, నెమలి వేరు, నెమలి మీద పలానా పలానా కూడా పోతాయి. అలాగే కోడి అంటే కోడి, కోడి మీద నెమలి, డాగి, డాగ, కాకి, పింగళ కూడా పోతాయి. ఇప్పుడు ఇది విశాఖ నక్షత్రంలో రేపు పంతొమ్మిది తారీఖు వస్తుంది, మీరు గమనించుకోండి. రేపు పంతొమ్మిది తారీఖుని, రాబోయే పంతొమ్మిది తారీఖు చీకట్లో వచ్చింది విశాఖ నక్షత్రం. కోడి మీద నెమలి, పింగళి, డాగ, కాకి అన్నీ పోతాయి. ఇది ఈ నక్షత్ర పందెం ఎకరంగు ముసుగు పందానికి జోడీలకి పనిచేస్తుంది. ఈ అర్ధకుసి ఉంటాయి, నెమలి కోడి, నెమలి కోడి అయితే అవి సూపుడు పందాన్ని పనిచేస్తాయి. ఎంతసేపు ఏకరం కోడి పుంజు ఎప్పుడు కూడా ముసుగు కానీ జోడీలు కానీ దింపులప్పుడు కానీ దింపుదాన్ని వేయటానికి కానీ బాగా పనిచేస్తాయి. ఈ రకంగా నక్షత్ర పందెం జరుగుద్ది. మీకు నెక్స్ట్ వీడియో కానీ మొత్తం అశ్విని కానీ చెప్తాను. ఈ రోజు మాత్రం రేపు శివరాత్రికి జరగబోయేది, ఈ రోజు ఈది వరుస చెప్పడం జరుగుద్ది. కాబట్టి ప్రేక్షకులు గమనించి దీని ప్రకారంగా నడుచుకోండి.